Hello my dear cinema lovers, I am VR Viswa Reviews. అది రాఘవేంద్రరావు డైరెక్షన్లో చిరంజీవి నటించిన సినిమా. మొట్టమొదటిగా డైరెక్ట్గా భారీ బడ్జెట్తో నిర్మించిన ఆ సినిమా పేరు అడవి దొంగ. రికార్డులు కలెక్షన్ చేస్తుందని అటు సినిమా పరిశ్రమ, ఇటు సామాన్యులు అందరూ ఎక్స్పెక్ట్ చేసి పోటెత్తి సినిమా థియేటర్ల వైపు పరుగులు తీస్తున్నారు. 20 రోజులు, 30 రోజులు గడిచింది. అప్పటికే సినిమా కాసులు రిటర్న్ వచ్చేసాయి. అయితే అప్పుడే జరిగింది ఒక ప్రమాదం అని చెప్పాలా, ఒక ప్రమోదం అని చెప్పాలా, తెలుగు సినిమాకు ఒక కీర్తి కిరీటం అని చెప్పాలా. ప్రతిఘటన రిలీజ్ అయింది. టి కృష్ణ దర్శకత్వం వహించి రామోజీ ఫిల్మ్ సిటీ వాళ్ళు నిర్మించిన ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి అడవి దొంగ కలెక్షన్ని తగ్గించేసింది. ఏది ఏమైనా అటు మాసుని, ఇటు క్లాసుని, అటు సోషల్ మెసేజ్ని అన్నిటినీ మిళితం చేసిన ప్రేక్షకుడు ఒక్కలాగే ఆరాధించిన, ఆశీర్వదించిన, ఆదరించిన సినిమాలు ఆ రెండు కూడా.